అన్నమయ్య జిల్లా రాయచోటిలో అసమ్మతి సెగలు భగ్గుమన్నాయి. చంద్రబాబుపై Rayachoty TDP Incharge Ramesh Reddy అసహనం వ్యక్తం చేశారు. Chandrababu అనాలోచితంగా నిర్ణయంతో ఇతరులకు టికెట్ కేటాయించారంటూ మండిపడ్డారు. టికెట్ కేటాయింపు విషయంలో తనను సంప్రదించలేదని చెప్పారు. నిన్న Chandrababu ఫోన్ చేసి టికెట్ లేదని చెప్పారని, తాను మంచిది అంటూ బదులిచ్చామని తెలిపారు. కార్యకర్తలతో మాట్లాడి త్వరలో తుది నిర్ణయం ప్రకటిస్తామని చెప్పారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని రాయచోటి నియోజకవర్గంలో ప్రకటించడం జరిగింది. స్థానికంగా ఉన్న మాకు ఎలాంటి సమాచారం లేకుండా కనీసం పిలిచి మాట్లాడే పరిస్థితులు లేనందువలన భవిష్యత్తులో ఏమి నిర్ణయం తీసుకోవాలనే పరిస్థితిని మా నియోజకవర్గంలో ఉండే ముఖ్యమైన నాయకులు, మా బూత్ కమిటీ ఇన్ఛార్జీలు, మండల్లో ఉండే ముఖ్య నాయకులను అందరినీ కూడా 1-2 రోజుల్లో సంప్రదించిన తర్వాత భవిష్యత్తు కార్యాచరణ మీకు తెలియజేస్తాను. ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నాను. ఏ క్షణంలో అయినా ఇది తీసేసే పరిస్థితి ఉంది కాబట్టి తీసేసిన తర్వాత దానిపైన స్పందిస్తాను.